Hi hello, welcome to GRTV. ఇదేనా నీ సంతకం విలువ? ఏపీ సీఎం చంద్రబాబుపై శ్యామల సెటైర్లు. సూపర్ 6 పేరుతో చంద్రబాబు ప్రజలను నిలువున మోసం చేశారని వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల విమర్శించారు. మహిళలకు ఎన్నో పథకాలను అమలు చేస్తామని చెప్పి మోసం చేశారని శ్యామల అన్నారు. శనివారం నాడు ఆర్ శ్యామల మీడియాతో మాట్లాడుతూ మహిళలకు చంద్రబాబు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని శ్యామల ప్రశ్నించారు. దీపం పథకం, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం పథకాలు ఏమయ్యాయో చెప్పాలని డిమాండ్ చేశారు. నమ్మించి మాటిచ్చి ప్రజలను చంద్రబాబు మోసం చేశారని విమర్శించారు. ఏరు దాటాక తెప్ప తగలేయడం బాబుకు అలవాటే అని ఎద్దేవా చేశారు. చేతగానప్పుడు, చెయ్యలేనప్పుడు శుష్క వాదనాలు చేయకూడదని హితవు పలికారు శ్యామల.
జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం. ఎన్ని ఉద్యోగాలు, ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి, ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి, ఎప్పుడు ఆఫర్ లెటర్ వస్తుంది, చాలా స్పష్టంగా జనవరి 1, 2025 మేము ఇస్తాం. సో ప్రభుత్వ ఉద్యోగాలు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం.
ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి, ఎప్పుడు రిక్రూట్మెంట్ లెటర్ వస్తుంది, ఇవన్నీ పక్కన పెడితే అసలు ఎప్పుడు ఈ హామీ వస్తుంది అని ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులందరూ, రాష్ట్రంలో ఉన్న యువత అందరూ. యువగళం అంటూ నిరుద్యోగ భృతి 3000 అంటూ మీరు చేసిన ప్రచారం ఎంతమంది యువతలో ఆశలు రేకెత్తించిందండి. ఈ రోజున ఆశలన్నీ నీరుగారిపోతున్నాయి. అలాగే మహిళా సంక్షేమం గురించి మీరు చెప్పినటువంటి మాటలు బా అసలు ఒకటి కాదు రెండు కాదు, నిజంగా అంటే ఇన్ని మాటలు చెప్పొచ్చా, ఇంతలా నమ్మించొచ్చా, ఇంతలా షుగర్ కోటింగ్ వర్డ్స్ అంటారు, అలా చెప్పారు మీరు. అసలు నిజంగా ఏం చెప్పారండి? స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు 3 లక్షల నుండి 10 లక్షల వరకు పెంచుతాము అని చెప్పారు, అది లేదు. ప్రత్యేక పథకం P4 model, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి చర్యలు, అది లేదు. అంగన్వాడీ కార్యకర్తలు లేదు. వాలంటీర్లకి న్యాయం చేస్తామన్నారు, అది లేదు. పండగ కానుకలు అన్నారు, పెళ్లి కానుకలు అన్నారు, పండగలు లేవు, పెళ్లిళ్ళు లేవు, ఒకటే పండగ ఒకటే పెళ్లి, ఇచ్చిన హామీలు ఎగ్గొట్టేయడం.
చూశారు కదండి, ఇలాంటి వీడియోస్ కోసం GRTV ఛానల్ని చూస్తూనే ఉండండి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.